Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ముచ్చటగా 3 రకాల పప్పులతో దోశని ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ దోశని బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తినేయొచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్ ఫుడ్ తినాలనుకున్న వాళ్ళు చక్కగా తినేసేయొచ్చండి. dosa ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా 3 పప్పుల అట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. dosa పిండి కోసమని ఒక గిన్నెని తీసుకుని దానిలో అరకప్పు వరకు పచ్చిశనగ పప్పు, తర్వాత అరకప్పు వరకు పెసల పప్పును వేసుకోండి. అలాగే అరకప్పు వరకు మినపప్పును కూడా వేసుకోండి. తర్వాత ఈ పప్పులన్నింటినీ 3-4 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసుకుని ఈ పప్పుల్ని 5 గంటలు లేదా ఒక ఫుల్ నైట్ నానపెట్టేసేయండి. నేనైతే రాత్రంతా నానపెట్టేసానండి. ఒక ఫుల్ నైట్ నానపెట్టాను కదా. ఇప్పుడు వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంకా కొంచెం హెల్దీగా తినాలనుకుంటే ముడి పెసల్ని వేసుకోవచ్చు. బద్దలుగా ఉన్న పొట్టు మినపప్పును కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలో 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకోండి. తర్వాత దీనిలోనే 4-5 పచ్చిమిరపకాయలను వేసుకోండి. పచ్చిమిరపకాయలని మీ కారానికి తగ్గట్లు వేసుకోండి. అలాగే 1 ఇంచు వరకు అల్లం, కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం రోజు దోశల పిండిని ఎలాగైతే గ్రైండ్ చేసుకుంటామో అలా బాగా మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత dosa పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా ఉండాలి. మనకి dosa పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని పెట్టి పెనాన్ని మీడియంగా వేడి చేసుకోవాలి. పెనం మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత dosa పిండిని 1 నుండి 2 గరిటెల వరకు వేసుకొని వీలైనంత పల్చగా పిండిని స్ప్రెడ్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, dosa అయితే ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. దోశను వేసుకునేటప్పుడు కూడా మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి. dosa పైన తడి ఆరిన తర్వాత 1 టీ స్పూన్ నూనె వేసుకుని dosa పెనాన్ని అటు ఇటు తిప్పుతూ దోశని ఈవెన్గా కాల్చుకోండి. dosa ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోండి.
రెండో వైపు కూడా దోశని చక్కగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ దోశలు వేడివేడిగా చాలా బాగుంటాయి, కానీ చల్లారే కొద్దీ కొంచెం గట్టిపడతా ఉంటాయి. అందుకని వేడివేడిగానే తినేసేయండి. చూసారు కదా, ఇదే విధంగా మీరు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. ఇదే పిండితో మీరు గుంత పునుగులు, ఊతప్పాన్ని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, 3 పప్పులతో దోశల రెసిపీని. నేనైతే ఈ దోశల్ని కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరి కారంతో సర్వ్ చేసుకున్నానండి. ఈ కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరి కారం వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరి కారం వీడియోస్ని ఒకసారి చూడండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీలు, దోశల వెరైటీస్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ఒకసారి చూడండి. ఈ దోశని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.